నమస్కారం. చైత్రమాసంలో బహుళపక్షంలో వచ్చే పాడ్యమి తిథి నాడు ప్రపాదానాన్ని నిర్వహించాలని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ప్రపాదానం అంటే అర్థం ఏంటంటే చలిపందిళ్ళు ఏర్పాటు చేయటం. ఎవరైనా సరే బాగా దాహంతో ఉన్న వారికి ఈ చైత్రమాసంలో మంచినీళ్ళు అందించటం ద్వారా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలని తొలగింపజేసుకోవచ్చు. సహజంగా ఉగాది రోజు చలిపందిళ్ళు ఏర్పాటు చేస్తారు. అయితే ఉగాది రోజు చలిపందిళ్ళు ఏర్పాటు చేయటం వీలు కాని వాళ్ళకి ప్రత్యామ్నాయంగా చైత్రమాసం బహుళపక్షం పాడ్యమి తిథి రోజు ప్రపాదానం అంటే చలిపందిళ్ళు ఏర్పాటు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ప్రప అంటే చలిపందిరి అని అర్థం. మరి ఈ చలిపందిళ్ళు ఎందుకు ఏర్పాటు చేయాలంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత ప్రదానాత్ పితరః సర్వే తృప్యంతు చ పితామహ అనివార్యమితో దేయం జలం మాస చతుష్టయం అంటుంది శాస్త్రం. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత అంటే ఈ సృష్టిలో కేవలం మనుషులకు మాత్రమే కాకుండా ఇక ఇతర ప్రాణులకి, పక్షులకి, జంతువులకి వీటికి కూడా నీరు అందించటం అనేది మహోన్నతమైనటువంటి పని అని ఇక్కడ శ్లోకం మనకు తెలియజేస్తుంది. ప్రధానాత్ పితర సర్వే తృప్యంతు చ పితామహ. ఎవరైనా సరే కేవలం మనుషులకు మాత్రమే కాకుండా పక్షులకి, పావురాళ్ళకి, జంతువులకి ఇలా వీటికి కూడా నీళ్లు అందించినట్లయితే ప్రధానాత్ పితర సర్వే తృప్యంతు చ పితామహ, వాళ్ళ పితృదేవతలు తరింపబడతారు, వాళ్ళ పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారు, వాళ్ళ వంశం ఉద్ధరింపబడుతుంది. మరి ఇలా నీరు ఎంతకాలం చలిపందిళ్ళుంచి ఏర్పాటు చేయాలంటే అనివార్యమితోదేయం జలం మాస చతుష్టయం. ఇలా ఏర్పాటు చేసినటువంటి చలిపందిళ్ళు 4 నెలల పాటు ఉంచినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్రం చెప్తోంది. ఇలా చలిపందిళ్ళు ఏర్పాటు చేసి నీళ్లు అందించటం వీలు కాని పక్షంలో మీ ఇంటి బయట ఒక చిన్న తొట్టి ఏర్పాటు చేసి ఆ తొట్టిలో నీళ్లు పోసి ఉంచండి. పక్షులు కానీ పావురాలు కానీ వాటికి దాహమైనప్పుడు ఆ నీళ్లు తీసుకున్నట్లయితే కూడా మీ పితృదేవతలు తరింపబడతారు, ఉన్నత లోకాలకు చేరతారు. మీ వంశానికి పితృదేవతల అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి చైత్రమాసం బహుళపక్షం పాడ్యమి తిథి చలిపందిళ్ళు ఏర్పాటు చేయటానికి లేదా పక్షులకు పావురాలకు నీరు అందించే విధంగా తొట్లు ఏర్పాటు చేయటానికి అనుకూలమైన రోజు. ఇలా ఏర్పాటు చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన మహారథోత్సవాన్ని నిర్వహిస్తారు.
కొల్హాపూర్ క్షేత్రంలో మహాలక్ష్మి అమ్మవారి మహారథోత్సవాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో గృహంలోనే లక్ష్మీదేవికి అర్చన చేసుకుంటూ లక్ష్మీదేవికి సంబంధించిన 2 ప్రత్యేకమైన మంత్రాలు ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ 2 మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఇది మొదటి మంత్రం. దీన్ని విమల మంత్రం అంటారు. చాలా శక్తివంతమైన మంత్రం. లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రెండో మంత్రం ఓం నమో ధనదాయై స్వాహ. ఈ 2 మంత్రాలు ఒక్కొక్క మంత్రం 21 సార్లు చప్పున ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత జపించుకున్నట్లయితే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటానికి పద్మపుష్పాలతో కానీ గులాబీ పూలతో కానీ పూజ చేయండి. లక్ష్మీదేవికి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించి కుటుంబంలో సభ్యులు ప్రసాదంగా స్వీకరించండి. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే సత్యసాయిబాబా వారి ఆరాధనోత్సవాలు. ఈ సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి సత్యసాయి మందిరానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, సత్యసాయి చెప్పినటువంటి సూక్తులను ఆచరించే ప్రయత్నం చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సత్యసాయిబాబా వారు మనుషులందరి మీద సమానమైనటువంటి జాలి, ప్రేమ, దయ, కరుణ కలిగి అందరిలోనూ భగవంతుణ్ణి చూడమని అద్భుతమైన సందేశం ఇచ్చారు. ఆ సూక్తిని అనుసరిస్తూ ఈశావాస్యమిదం సర్వం, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తిలో ప్రతి వస్తువులో భగవంతుడున్నాడు అన్న సత్యాన్ని అర్థం చేసుకుంటూ మానవ సేవే మాధవ సేవ అన్న సూక్తిని తెలుసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ ముందడుగు వేద్దాము. ప్రతి మనిషిలో భగవంతుణ్ణి దర్శిస్తూ సేవే పరమార్థంగా ముందడుగు వేసి సత్యసాయిబాబా వారు చెప్పిన విధి విధానాలను పాటించి జీవితాన్ని తరింపజేసుకుందాం. అలాగే కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన మహారథోత్సవం జరిగే శుభవేళ లక్ష్మీదేవికి సంబంధించిన ఏ మంత్రాలు ఇంట్లో జపించుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం. మరి లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ మొదటి మంత్రం, ఓం నమో ధనదాయై స్వాహ రెండో మంత్రం. మంత్రజపం చేయండి, లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోండి. సత్యసాయిబాబా వారు సూచించిన మార్గంలో ముందడుగు వేయండి. చలిపందిళ్ళు ఏర్పాటు చేయండి, లేదా తొట్లలో నీళ్లు ఉంచి పక్షులకు పావురాలకు నీరు అందేలా చూడండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.